అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number eighty-six. أولئك الذين اشتروا الحياة الدنيا بالآخرة فلا يخفف عنهم العذاب ولا هم ينصرون.
ఆయత్ నెంబర్ ఎయిటీ సిక్స్. పరలోకానికి బదులుగా ప్రాపంచిక జీవితాన్ని కొనుక్కున్నవారు వీరే. వీరికి విధించబడే శిక్షల్లో తగ్గింపు ఉండదు, వారికి సహాయపడటము జరగదు. షరియత్లోని కొన్ని ఆదేశాలను శిరసావహించి మరికొన్ని ఆదేశాలకు తిలోదకాలిచ్చినందుకు జరిగే శాస్తి ఏమిటో ఇందులో చెప్పబడింది. ఈ నేరానికి గాను ప్రాపంచిక జీవితంలో గౌరవోన్నతులకు బదులు ఘోర పరాభవం, అవమానం లభిస్తాయి. పరలోకంలో వ్యధాభరితమైన శిక్ష ఎలాగూ ఉంటుంది. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే సంపూర్ణ విధేయతే దైవానికి స్వీకారయోగ్యమవుతుంది. అడపా తడపా కొన్ని విషయాలను ఒప్పుకొని వాటికి అనుగుణంగా మసులుకునే వారి పట్ల Allah కు ఎలాంటి ఆసక్తి లేదు. ఈ ఆయతు ముస్లింలను సైతం ఆలోచింపజేస్తుంది. ఈనాడు ప్రపంచం నలుమూలలా ముస్లింలు ఎదుర్కొంటున్న అవమానాలకు కారణం ధర్మాదేశాలలో కొన్నిటిని అవలంబించి మరికొన్నిటిని వదిలివేయటమైతే కాదు కదా. ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం.
Ayat number eighty-seven. ولقد آتينا موسى الكتاب وقفينا من بعده بالرسل وآتينا عيسى ابن مريم البينات وأيدناه بروح القدس أفكلما جاءكم رسول بما لا تهوى أنفسكم بما لا تهوى أنفسكم استكبرتم ففريقا كذبتم وفريقا ففريقا كذبتم وفريقا تقتلون.
ఆయత్ నెంబర్ ఎయిటీ సెవెన్. మేము మూసా అలైహిస్సలాంకు గ్రంథమును వసగాము. అతని తరువాత కూడా ప్రవక్తలను పంపించాము. ఇంకా మేము మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాంకు స్పష్టమైన నిదర్శనాలు ఇచ్చాము. రూహుల్ ఖుదూస్ ద్వారా అతనికి సహాయం చేశాం. అయితే ఏ ప్రవక్త అయినా మీ మనసులకు నచ్చని విషయాలు మీ వద్దకు తెచ్చినప్పుడల్లా మీరు అహంకారం ప్రదర్శించారు. వారిలో కొందరిని ధిక్కరించారు, మరికొందరిని హతమార్చడం కూడా చేశారు.
వఖఫైనా మిన్ బాదిహి బిర్రుసూలి అనే వాక్యానికి భావం ఏమిటంటే, హజ్రత్ మూసా అలైహిస్సలాం తరువాత నిరంతరము దైవ ప్రవక్తలు ప్రభవిస్తూ ఉన్నారు. కడకు బనీ ఇస్రాయిల్లో ఈ దైవ దౌత్య పరంపర హజ్రత్ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తుతో ముగిసింది. బయ్యినాత్ అంటే దేవుని తరపున ఇవ్వబడిన సూచనలు, మహిమలు అని అర్థం. అవి ఈసా అలైహిస్సలాంకు ఇవ్వబడ్డాయి. ఉదాహరణకు ఆయన మృతులను బతికించడం, కుష్ఠురోగులను నయం చేయడం, అంధులకు చూపు నొసగడం మొదలైనవి. ఈ విషయాలు ఆలి ఇమ్రాన్ సురాలోని నలభై తొమ్మిదవ వచనంలో ప్రస్తావనకు వచ్చాయి. రూహుల్ ఖుదూస్ అనేది జిబ్రాయీల్ అలైహిస్సలాం దూత యొక్క బిరుదు. రూహ్ అంటే ఆత్మ, ఖుదూస్ అంటే పరిశుద్ధుడు. Allah అన్న మాట ఈ విధంగా రూహుల్ ఖుదూస్ అనే పదానికి పరిశుద్ధుని ఆత్మ అని అర్థం వస్తుంది. జిబ్రాయీల్ అలైహిస్సలాం దూతను పరిశుద్ధుని ఆత్మ అని ఎందుకు అనడం జరిగిందంటే, ఆయన అమ్రే తఖ్వీని ద్వారా ఉనికిలోనికి వచ్చారు. అమ్రే తఖ్వీని అంటే Allah Allah యొక్క ప్రత్యేక శక్తి సామర్థ్యాల ద్వారా జిబ్రాయీల్ అలైహిస్సలాం ఉనికిలోనికి వచ్చారు. జిబ్రాయీల్ అలైహిస్సలాం దూత గౌరవోన్నతులను ఇనుమడింపజేసే ఉద్దేశంతో ఆయన్ని పరిశుద్ధుని ఆత్మ అన్నారు. అలాగే స్వయంగా ఈసా అలైహిస్సలాం కూడా రూహ్ అని అనడం జరిగింది. మొత్తానికి రూహుల్ ఖుదూస్ అంటే పరిశుద్ధుడైన Allah ఆజ్ఞ ద్వారా ఉనికిలోనికి వచ్చిన జిబ్రీల్ అలైహిస్సలాం దూత అన్నమాట. ఇబ్నే జరీర్ కూడా ఈ విషయాన్ని సమర్థించారు. అదీకాక అల్మైదా సూరాలో రూహుల్ ఖుదూస్, ఇంజీ గ్రంథం రెండూ వేరువేరుగా ప్రస్తావించబడ్డాయి. దీని ద్వారా తెలిసేదేమిటంటే, కొంతమంది అనుకుంటున్నట్లు రూహుల్ ఖుద్దూస్ అంటే ఇంజీలు గ్రంథం కాదు. వేరొక చోట జిబ్రీల్ అలైహిస్సలాంను రూహుల్ అమీన్గా పిలవడం జరిగింది. ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రియ సహచరులైన హజరత్ అస్సాన్ రజియల్లాహు తఆలా అన్హు కోసం దైవాన్ని ప్రార్థిస్తూ, ఓ Allah, రూహుల్ ఖుదూస్ ద్వారా ఆయనకు తోడ్పాటును అందించు అని అన్నారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం మీకు అండగా ఉన్నారు అని వేరొక హదీసులో ఉంది. కనుక రూహుల్ ఖుదూస్ పరిశుద్ధుని ఆత్మ అంటే జిబ్రాయిల్ అలైహిస్సలాం అనే భావించాలి. ఫతహుల్ బయాన్, ఇబ్నే కసీర్, అష్రఫుల్ హవాసీ ఆధారంగా.
Ayat number eighty-eight. وقالوا قلوبنا غلف بل لعنهم الله بكفرهم فقليلا ما يؤمنون.
ఆయత నెంబర్ ఎయిటీ ఎయిట్. మా హృదయాలు గలేబీల్లో చుట్టబడి ఉన్నాయని వారంటున్నారు. కాదు, తిరస్కార వైఖరి మూలంగా Allah వారిని ధూత్కరించాడు. కనుక వారు విశ్వసించేది బహుస్వల్పము. అంటే దీని అర్థం, ఓ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం, నీ మాటల ప్రభావం మాపై ఏమీ పడలేదు అని వేరొక చోట కూడా ఇలాంటి మాటలే అనబడ్డాయి. ఉదాహరణకు, నీవు దేని వైపుకు మమ్మల్ని పిలుస్తున్నావో ఆ పిలుపు నుండి మా హృదయాలు సురక్షితంగా ఉన్నాయి. హామీం అస్సజ్దా ఐదు.
హృదయాలపై సత్యవాక్కు ప్రభావం పడకుండా ఉండడం అన్నది గర్వపడే విషయం ఎంత మాత్రమూ కాదు. పైగా ఇది దౌర్భాగ్యానికి, శాపగ్రస్త స్థితికి సంకేతం. వీళ్లలో ఉన్న విశ్వాసం అంటే ఈమాన్ కూడా చాలా తక్కువ, లేక వీళ్లలో విశ్వసించేవారు చాలా కొద్ది మంది మాత్రమే.
Ayat number eighty-nine. ولما جاءهم كتاب من عند الله مصدق لما معهم مصدق لما معهم وكانوا من قبل يستفتحون على الذين كفروا فلما جاءهم ما عرفوا كفروا به فلعنة الله على الكافرين.
ఆయత నంబర్ ఎయిటీ నైన్. వారి వద్ద ముందు నుంచే ఉన్న దైవ గ్రంథాన్ని ధృవీకరించే గ్రంథం Allah వద్ద నుంచి వచ్చినప్పుడు తెలిసి కూడా వారు దానిని తిరస్కరించసాగారు. మరి చూడబోతే దీని రాకకు మునుపు తమకు అవిశ్వాసులపై విజయం చేకూరాలని వారు స్వయంగా అభిలషించేవారు. ఇటువంటి తిరస్కారులపై Allah శాపం పడుగాక. మూలంలో ఎస్తఫ్ తిహూన అనే పదం వచ్చింది. దీనికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఆధిక్యతను ప్రసాదించమని, సహాయం చేయమని ప్రార్థించడం. అంటే ఈ యూదులు ముష్రికుల చేతిలో ఓటమిని చవిచూసినప్పుడు, ఓ Allah, అంతిమ ప్రవక్తను త్వరగా పంపు, మేము అతనితో కలిసి ఈ ముష్రికులపై ఆధిక్యతను సంపాదిస్తాం అని దేవుణ్ణి ప్రార్థించేవారు. అంటే మొదటి అర్థ ప్రకారము ఎస్తఫ్ తిఊన అనే పదం ఎస్తన్ సిరూన, సహాయం కోరడం అనే అర్థంలో వాడబడిందన్నమాట. ఇక ఈ పదానికి గల రెండో అర్థం సమాచారాన్ని అందించడము. దాని ప్రకారం ఆ ఈ ఆయతకు త్వరలోనే అంతిమ ప్రవక్త రానున్నాడని యూదులు ముష్రికులకు తెలియజేశారని అర్థం వస్తుంది. ఫతహుల్ ఖదీర్. తీరా ఆ అంతిమ ప్రవక్త ప్రభవించాక యూదులు తెలిసి కూడా అసూయ కొద్దీ ఆయన్ని విశ్వసించేందుకు నిరాకరించారు.
Ayat number ninety. بئس ما اشتروا به أنفسهم أن يكفروا بما أنزل الله بما أنزل الله بغيا أن ينزل الله من فضله من فضله على من يشاء من عباده فباءوا بغضب على غضب وللكافرين عذاب مهين.
ఆయత నంబరు నైంటీ. ఏ వస్తువుకు బదులుగా వారు తమను అమ్ముకున్నారో అది అత్యంత నీచమైనది. అది వారి తిరస్కారం. Allah తాను ఇష్టపడే తన దాసుణ్ణి ప్రత్యేకంగా అనుగ్రహించాడన్న అసూయతో వారు Allah తరపున అవతరించిన విషయాలను తిరస్కరించి ఆగ్రహంపై ఆగ్రహానికి పాత్రులయ్యారు. ఇంకా ఈ తిరస్కారుల కొరకు ఘోర అవమానంతో కూడిన శిక్ష ఉంది. ఆగ్రహంపై ఆగ్రహం అంటే భావం తీవ్రమైన కోపావేశం. ఎందుకంటే వారు మాటి మాటికి కోపం తెప్పించే పనులే చేస్తూ పోయారు. వెనుకటి పుటల్లో ఆ వివరాలు వచ్చాయి. కానీ ఇప్పుడు వారు అసూయ వల్ల దివ్య Quran ను, మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంను తృణీకరించారు.